హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో పర్ఫెక్ట్ టేస్ట్తో ఇంట్లోనే మంచి రుచిగా స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీని ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. క్రంచీగా, వేడివేడిగా చాలా రుచిగా ఉంటాయి. నేను చెప్పే ఈ సింపుల్ టెక్నిక్తో ట్రై చేశారంటే బయట చేసే స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీ లాగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఫ్రెండ్స్తో టైంపాస్గా తినడానికైనా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. క్రంచీగా, టేస్టీగా చాలా బాగా కుదురుతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ నోరూరించే మిర్చి బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బజ్జీ మిర్చిని నీట్గా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను పది పదిహేను మిర్చీలను తీసుకున్నాను. మీరు ఎక్కువగా చేయాలి అనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. కాకపోతే దాన్ని బట్టి పిండి క్వాంటిటీని, మిగతా వాటి క్వాంటిటీని పెంచుకొని తీసుకోవాలి. ఈ మిర్చీలు స్పైసీ చాలా తక్కువగా ఉంటాయి. బాగా కడిగి ప్లేట్లోకి తీసుకున్నాక ఒక్కొక్క మిర్చిని తీసుకొని పొడవుగా ఇలా ఘాటు పెట్టండి. మరో పక్కకు ఘాటు అనేది తగలకుండా ఒక పక్కకే ఇలా కోసి తీసుకోండి. మీకు మిర్చి బజ్జీ అనేది కొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇందులో ఉన్న గింజలను తీసేయకండి. ఒకవేళ స్పైసీ వద్దనుకుంటే ఇందులో ఉన్న గింజలను ఇలా తీసుకుంటూ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్టఫ్ చేసుకోవడానికి పావు టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వాము పొడిని తీసుకోండి. మీ దగ్గర వాము పొడి లేకపోతే ధనియాల పొడినైనా వాడుకోవచ్చు. ఈ రెండిటిని బాగా కలిపి మిర్చిలోకి ఇలా కొంచెం లైట్గా తీసుకుంటూ అప్లై చేయండి. ఇప్పుడు పిండిని కలపడానికి ఇంకొక గిన్నెను తీసుకొని ఒక ఫుల్ కప్ శనగపిండిని తీసుకోండి. Weight wise one fifty grams వరకు తీసుకున్నాను. అలాగే మిర్చి బజ్జీ మంచి క్రిస్పీగా రావడానికి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము లేదా జీలకర్రను ఇలా కొంచెం చేతిలోకి తీసుకొని లైట్గా ఇలా నలిపి తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడాని తీసుకొని ముందుగా ఈ పొడి ఇంగ్రీడియంట్స్ని బాగా కలిపి ఆ తర్వాత నీళ్లను కొంచెం కొంచెంగా ఇలా తీసుకుంటూ బాగా కలపండి. మనం ముందుగా ఇలా కొంచెం గట్టిగా కలిపి ఆ తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని కలిపాము అంటే పిండి ముద్దలు లేకుండా త్వరగా పిండిని కలిపి తీసుకోవచ్చు. అలాగే ఇలా వాము వేయడం వలన తిన్న తర్వాత హెవీగా అనిపించకుండా త్వరగా డైజెస్ట్ అవుతాయి. దీంతో మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే చూడండి, మనకు పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు నీళ్ళని తీసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒకే పక్కకు తిప్పుతూ ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపండి. ఇలా కలపడం చాలా ఇంపార్టెంట్.
అప్పుడు మనకు బజ్జీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి మిస్ అవ్వకుండా ఈ స్టెప్ని మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. మరోపక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని ఈ పిండితో బాగా కోట్ చేసి మిర్చిని తీసుకునే అప్పుడు ఒక పక్కన ఇలా లైట్గా రుద్ది తీసుకోండి. దీంతో మనకు ఆయిల్లో తీసుకున్నప్పుడు మిర్చి అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఒక్కొక్కటి పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లోకి తీసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా ఆయిల్లో ఫ్రై చేసే విధంగా ఇలా సరిపడాన్ని తీసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఎప్పుడైతే బజ్జీ బాగా ఫ్రై అయ్యి ఇలా మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అవుతుందో అప్పుడు ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇలాగే మిగిలిన బజ్జీలను కూడా ఫ్రై చేసి తీసుకోవడమే. అయితే ఇలా చేసిన మిర్చి బజ్జీలను వేడివేడిగా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్లో తినాలనుకుంటే మాత్రం ఒక గిన్నెలోకి సన్నగా తరిగిన ఆనియన్స్ని, కొంచెం కొత్తిమీరను, కొంచెం సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా పొడిని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసంని పిండి వీటన్నిటిని బాగా కలిపి మిర్చి బజ్జీలకి స్టఫ్ చేసుకోవడం. మనం చేసిన మిర్చి బజ్జీని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మధ్యలో కొంచెం ఘాటు పెట్టి కలిపిన ఆనియన్ మిక్స్ని ఇందులో ఇలా స్టఫ్ చేయండి. ఇలా ఇందులో మనం ఆనియన్స్ని స్టఫ్ చేసి తిన్నామంటే మిర్చి బజ్జీ రుచి అనేది ఇంకా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, సింపుల్ వేలో స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.